ఈరోజు డిమాండ్తో ఈ నెల్లూరు పట్టణంలో జరుపుకుంటున్నా అనుకూలంగా పరిస్థితులు అధిగమించి మనకున్నటువంటి పోరాట ప్రతిభ సంకల్పాన్ని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఇంత వర్షంలో హంలో కులంలో కూడా మరి ఇక్కడ ధనాన్ని జరుపుకుంటూ ఈ ప్రభుత్వాన్ని మనం హెచ్చరిక చేస్తూ ఉన్నాం పీసీ అన్ని కూడా ఈ రోజున ఈ రాష్ట్రంలో తాటిపైకి వచ్చి బీసీ సమన్వయ కమిటీ ఏర్పడి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో కులగణన జరగాలని కులగణతో పాటుగా వచ్చేటువంటి సైత బీసీ ప్రజలందరూ కూడా డిమాండ్ తోటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి అంతేకాదు ఈ సెంటర్ లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు మీరు ఖచ్చితంగా రాబోయేటువంటి కళలో డిమాండ్ ఈ బీసీ సమన్వయ కమిటీ డిమాండ్ చేస్తూ వస్తుంది బహుజన్ సమాజ్ పార్టీ ఒక రాష్ట్ర ఉన్నటువంటి ఒక పార్టీగా దేశంలో ఉన్నటువంటి పెద్ద జాతి పార్టీగా ఈ రోజున ఈ బీసీ కులాలు చేస్తున్నటువంటి బీసీ సమన్వయ కమిటీ చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి పోరాడానికి పూర్తిగా మద్దతుగా వాళ్ళకి అండగా ఉండి ఈ ఉద్యమాన్ని మూసి సహకరిస్తామంటే తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ దేశంలో అన్ని పార్టీలో ఈ రాష్ట్రంలో పార్టీలు ఏంటో అక్కడ కులాల ఉన్నవాళ్ళ పార్టీలు ఏంటో ఈ రోజున బీసీ కులాలే శ్రై చెప్పడానికి సిద్ధంగా లేవు ఎందుకంటే బీసీ కురాల సంఖ్య గారు బయటకు వస్తే వాళ్ళు అన్ని రంగాల్లో ఓట్లాడుతున్నారు ఈ రోజున అన్ని రంగాల్లో మనం ఈ అక్రమారు అనుభవిస్తున్నటువంటి ఈ పదవుల్లోనూ ఈ ఉద్యోగాల్లోనూ అంతేకాదు ఈ దేశంలో సమస్య రంగంలో కూడా మేము బీసీలు మాధ్యమాలు ప్రకారం ఓట్లు అడుగుతా అనేటువంటి భయంతో ఈ రోజున ఈ అక్రమాల సంబంధించిన రాజకీయ పార్టీలు కూడా బీసీ గురాల యొక్క సంఖ్యను బయట పెట్టడం లేదు ನ್ಯಾಯ ಕುಲಾಲ ಪ್ರಕಾರ ಅಂದ್ರೆ ಮಾತಾಡಿಸಿ ಅದ್ಧಾಂತರ ಸಾರ್ಟಿ ಕುಲಾಲಿ వాళ్ళ జనాభా ప్రకారం అన్ని రంగాల్లో ఓటర్ కావాలని చెప్పి కోరుతున్నటువంటి ఏకైక జాతీయ పార్టీ బహుజన సమాజ్ పార్టీ మాత్రమే కాబట్టి పోరాటాన్ని బహుజన సమాజ్ పార్టీ ఈ రోజున సమర్పిస్తుంది ఎందుకు కూడా సందర్భంగా పరిస్థితులు తెలియజేస్తున్నాం మరి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని వైఎస్ సమాజ్ పార్టీ అంతేకాదు బీసీ సమావేశ ద్వారా మీరు డిమాండ్ చేస్తూ మీరు బీసీ పార్టీలు ఏదో బీసీ పార్టీగా మీరు తెలుగుదేశం పార్టీని బీసీ పరిచయం చేస్తున్నారు బీసీ ల్యాక్పధ్య పార్టీ చెప్తున్నారు ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీలను జరుగుతున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని జరిపించాలని మరి ఎందుకు జరిపించాలని మరి తెలంగాణలో ಕಮಿಷನ್ ಆಸಕ್ತಿ ಮಾತ್ರ ಕಮಿಟ್ ಪಾವು ಚಂದ್ರಬಾಬು ಈಸಿ ಪುರಾಣ ಜರಗಲಿ ದಾಳಿಕ ಮೈ ಬೀಸಿ ಕುಲಾಲಿಪಟ್ಟುಕೊಂಡು ಈ ರಾಷ್ಟ್ರ ಜಗ ಕಾರ್ಯಕ್ರಮ ಪ್ರಕಟಿಸ ಈ వ్యతిరించి మేము డిమాండ్ చేస్తా ఉన్నాను అంతేకాదు సెంట్రల్ కూడా రాష్ట్ర మీ రాష్ట్ర పార్టీగా ఉన్నటువంటి జనసేన కానివ్వండి ఇప్పుడు టీడీపీ కానివ్వండి ఇప్పుడు మద్దతు ఈ రోజున మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వం పోటీ నిలుస్తూ ఉన్నది కాబట్టి మీరు కూడా మీ బాధ్యత ఏంటంటే ఈ రోజున మరి పోటీని మీరు ఒప్పించి జాతీయ స్థాయిలో కూడా చూడాల జరిగేటువంటి కార్యక్రమాన్ని తెప్పించి తెప్పించవలసినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ రోజున బహుజన సమాజ్ పార్టీ ఉన్నాను ముందుగా మరి ఇప్పటికీ ఎంత మనం కోల్పోయినాం వచ్చిన కానించి ఇప్పుడు దాకా కొన్ని కోట్ల ఉద్యోగాలని కోల్పోయాం రాజ్యాంగంలో సామాజిక న్యాయం చెప్పుకున్నా కూడా సామాజిక న్యాయం ప్రకారం సహా ప్రకారం మరి అన్ని రంగాల్లో ఓటర్ కలుగుతున్నప్పుడు ఉద్యోగాల్లో మన

ಗೊಪ್ಪ ಜೋ ಲೆ ಲೆ ಇತ ರೈತ చైతన్యవంతులు అయ్యారు ఇప్పుడు అక్కడ మోసం చేశారు కానీ ప్రభుత్వాన్ని కూడా చూపిస్తామని దానికోసం క్రమంలో ఈ నిర్ణయానికి బహుజన సమాజ్ పార్టీ కొంత తోడు నుండి ఈ ఉద్యమంలో పొందుకోవాల్సాగుతుంది ఇంతగా ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకుందాం రేపు ఈ రోజున రేవంత్ రెడ్డి తెలంగాణలో ఓ బీసీ యొక్క సంగీత కార్యకానికి పోరాటం చేయాలని ఆరోపించారు ఇక్కడ రేపు ఎల్లుండు ఖచ్చితంగా